హాయ్ అండి, welcome to cooking crafts channel అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్ దోశ అండి. చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ఇలా దోశ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను హాఫ్ కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను, హాఫ్ కప్పు రైస్ ఫ్లోరు, పావు కప్పు మైదా పిండి, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ అండి సన్నగా తరిగి వేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఇలా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలండి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా అండి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని ఇప్పుడు మనం దోశ ఎలా వేయాలో చూపిస్తాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను దోశ పెంక అయితే పెట్టానండి. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్ ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా దోశ పిండిని దీంట్లో వేసేసుకొని ఇలా వెంటనే స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ దోశ చుట్టూ కూడా మనం కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఇలా ఒక నిమిషం తర్వాత ఆ దోశని ఇలా రెండో సైడు తిప్పివేయండి. అంతేనండి. ఇప్పుడు దోశని కాలిన తర్వాత ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి, మనకి ఇన్స్టాంట్ దోశ అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి పప్పులు వాడకుండా, నానబెట్టకుండా ఇన్స్టాంట్ అండి, అప్పటికప్పుడు చేసుకోగలిగే దోశలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకండి లేట్, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.